నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహం పనులు వేగవంతం చేయండి. మున్సిపల్ చైర్పర్సన్ కు వినతిపత్రం అందజేసిన ఎమ్మార్పీఎస్ పలు సంఘాల నాయకులు. నంద్యాల జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మున్సిపాలిటీ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడానికి ఆమోదం తెలిపినందుకు జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మార్పీఎస్ మాల మహానాడు పలు సంఘాల నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ మహబూన్నీసాకు వినతిపత్రం అందజేస్తూ మున్సిపల్ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహానికి ఏర్పాటుకు కౌన్సిల్లో కౌన్సిలర్లు చైర్పర్సన్ ఆమోదం తెలిపినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు త్వరగా చేయాలని వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మహబూన్నీసా మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహం మున్సిపల్ కార్యాలయంలోని ఏర్పాటు చేయడం జరుగుతుందని కౌన్సిలర్లు అందరూ ఆమోదం తెలపడం జరిగిందని, విగ్రహం ఏర్పాటుకు అన్ని విధాలుగా సహకరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా పలు సంఘాల నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని, మరీ ముఖ్యంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు కృషి చేశారని, అంబేద్కర్ 14వ తేదీ జయంతి సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో ఒక పండుగ వాతావరణం నెలకొంటుందని తెలిపారు.
విషయం చెప్పు, విషయం చెప్పు.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా నంద్యాల పట్టణంలో ఇదివరకు బొమ్మల సత్రంలో ఆయన విగ్రహాన్ని స్టాచ్యూ పెట్టినప్పటికీ అది దళిత సంఘాల ప్రజాగ్రహానికి గురై అక్కడ ప్రారంభించలేదు. కానీ ఈరోజు తిరిగి మున్సిపల్ ఆవరణలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి సిద్ధమవుతున్న సందర్భంగా ముఖ్యంగా మా ఈ పోరాటానికి మద్దతుగా నిలిచిన మా దళిత సోదరులందరికీ ఉద్యమ వందనాలు. అదేవిధంగా ఈ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడికి తరలించడానికి సహకరించిన మంత్రి గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, ముఖ్యంగా మున్సిపల్ చైర్పర్సన్ గారికి, కౌన్సిల్ సభ్యులందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఏప్రిల్ 14వ తారీఖున మున్సిపల్ ఆవరణలో మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఘనంగా ప్రతిష్ఠించి ఆయన జయంతి ఉత్సవాన్ని అద్భుతంగా నిర్వహించడానికి సన్నాహం అవుతున్నాం. ఈ సందర్భంగా అందరికీ జై భీములు.
అందరికీ నమస్కారం.
గత కొన్ని రోజులుగా భారతరత్న గ్రహీత, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కోసం నంద్యాల పట్టణంలో నడిబొడ్డున ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రజా సంఘాలు, దళిత సంఘాల నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని కొద్ది రోజులుగా చేపట్టడం, మరి ఆ విషయంలో ఈరోజు దళిత సంఘాల నాయకులందరూ విజయం సాధించినందుకు వారందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటూ, జైభీములు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా మరి అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా అంబేద్కర్ గారి విగ్రహం కరోనా టైంలో ఓవర్ బ్రిడ్జి కింద ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దళిత సంఘాలందరూ కూడా అక్కడ కాకుండా టౌన్లో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు దాన్ని బాయ్కాట్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు మళ్ళీ ఆ విషయంపై గౌరవ కలెక్టర్ గారిని, గౌరవ మంత్రివర్యులను, గౌరవ చైర్పర్సన్ గారిని అందరినీ కూడా కోరటం, వారందరూ కూడా.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, మన ప్రపంచంలోనే గర్వించదగ్గ రాజ్యాంగాన్ని రచించి మన దేశానికి ఇవ్వడం జరిగింది. ఈరోజు రాజ్యాంగబద్ధమైనటువంటి అందరము కలిసికట్టుగా స్వతంత్రంగా జీవిస్తున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చొరవ వల్లనే. కాబట్టి అలాంటి మహనీయుల చరిత్రను మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అలాగే నంద్యాల ప్రజలు కానీ ఆయనను ఎల్లప్పుడూ గుర్తించి ఆయన జయంతి, వర్ధంతి అప్పుడు మన పిల్లలకు ఆయన చరిత్ర గురించి చెప్తూ ఆయన అడుగుజాడలు నడిచే విధంగా మనం అందరం కృషి చేయాలి. దాంట్లో భాగంగానే సంఘ పెద్దలందరూ కొద్ది కొద్ది రోజులుగా కలెక్టర్ గారికి మరియు మినిస్టర్ గారికి చెప్పాము. చెప్పి ఒక రిప్రజెంటేషన్ కానీ మాకు ఇవ్వడం జరిగింది. దానికి కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరగా విగ్రహ ఏర్పాట్లు కానీ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.